ఈ ప్రపంచంలో ఎంతో గొప్ప ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన దేశంలో విభిన్న జాతులు, మతాలు, కులాలు, అనేక రకాలైనటువంటి జాతులు భిన్నాభిప్రాయాలు లేకుండా జీవిస్తున్నటువంటి ఈ తరుణంలో మరి మనకు స్వాతంత్రం వచ్చి సుమారు ఎనభై సంవత్సరాలు అవుతుంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇలాంటి సందర్భంలో ప్రస్తుతము ప్రపంచ దేశాలతో పోటీపడి టెక్నాలజీతో ముందుకు దూసుకుపోతున్నటువంటి ఈ సమయంలో ఇంకా ఈ దేశంలో అక్కడక్కడ అంటరానితనము, అస్పృశ్యత, కుల వివక్షత మరి విలయతాండం చేస్తున్నటువంటి నేపథ్యం మీరు గమనించవచ్చు. కొన్ని పల్లెటూర్లలో టీ స్టాల్ల దగ్గర రెండు గ్లాసుల విధానము, రచ్చబండల దగ్గర మరి కింద కూర్చునేటటువంటి పద్ధతి, ఆ తర్వాత కొత్త బట్టలు వేసుకుంటే ఓర్చుకోలేనటువంటి వైఖరి, తమరితోటి సమానంగా కూర్చుంటే మరి భరించలేనటువంటి వ్యవస్థ, ఆ తర్వాత ఉన్నత చదువులు చదువుకొని తమర స్థాయికి ఎదిగినప్పుడు భరించలేక అహం అడ్డం వస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇక్కడ ఇప్పుడున్నటువంటి స్థాయిలో దీనికి ఉదాహరణగా మనకు లేటెస్ట్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఉదాహరణగా తీసుకోవచ్చు. హైకోర్టు ప్రాంగంలో ఒక దళిత అడ్వకేటు కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఓర్చుకోలేక అగ్రకులానికి చెందినటువంటి అడ్వకేటు దాడి చేయటం, ఆ తర్వాత హర్యానా రాష్ట్రంలో ఉన్నటువంటి పురాణ్ కుమార్ అనేటటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి మీద మరి కుల వివక్షత, ఆ తర్వాత మన దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు సీజేఐపై బూట్ విసిరిన సంఘటనలో మీరు పరిగణనలోకి తీసుకోవచ్చు. ఇంకా ఎంతకాలము ఈ దేశంలో కుల వివక్షత, అంటరానితనము, అస్పృశ్యత ఇంకా విలయతాండం చేస్తూ ఉంటాయి. ప్రజలారా, ఈ దేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారి వారసులు, అభిమానులు, అనుచరులు మీరందరూ ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.